Welcome to JANA NEWS. నేను మీ రచిత.
నిన్న బీఆర్ఎస్ పార్టీ భువనగిరి జిల్లా కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ గూండాల దాడిని నిరసిస్తూ ఈ రోజు భువనగిరిలో నిర్వహిస్తున్న ధర్నాకు వెళ్తున్న మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని గ్రీన్ హిల్స్ కాలనీలోని వారి నివాసం వద్ద చైతన్యపురి పోలీసులు అడ్డుకుని హౌస్ అరెస్ట్ చేశారు. అక్రమ అరెస్టులను ప్రభాకర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వారిని అరెస్ట్ చేయకుండా బీఆర్ఎస్ నాయకులను ముందస్తు అరెస్టులు చేయడం దుర్మార్గమని అన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ గూండాలు తప్పించుకోవచ్చని, కానీ మళ్లీ మా ప్రభుత్వం వస్తుందని, అప్పుడు పార్టీ కార్యాలయంపై దాడి చేసిన కాంగ్రెస్ గూండాలపై, వారికి సహకరించిన పోలీసులపై తప్పక చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
రాజ్యం ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
సీఎం కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కూసుకుంట్ల ప్రభాకర్. జై తెలంగాణ.
వద్దురా నాయన
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన సీఎం.
వాళ్ళు ఎమ్మటే అరెస్ట్ చేస్తే అయిపోతుంది కదా,
పోలీసుల జులుం, పోలీసుల
నశించాలి,
ఈ లొల్లి ఉండదు కదా.
జులుం నశించాలి, నశించాలి.
పోలీసులు నశించాలి,
కాంగ్రెస్ గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలి.
కాంగ్రెస్ గుండాలను, కాంగ్రెస్ గుండాలను. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం, కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయనా.
నిన్నటి రోజు యాదాద్రి జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ మీద కాంగ్రెస్ రౌడీ మూకలు అక్కడ ఎమ్మెల్యే అనిల్ రెడ్డి గారి ప్రోద్బలంతో, అదేవిధంగా అధికార పార్టీ ప్రోద్బలంతో, పోలీసుల సహకారంతో ఆఫీసులోకి చొరబడి పార్టీ ఆఫీసును ధ్వంసం చేసినారు. పార్టీ ఆఫీసును ధ్వంసం చేస్తున్న సందర్భంలో పోలీసు పక్కకే ఉన్నారు. వాళ్ళు మొత్తం కూడా ఏం జరిగినది అనేది ప్రత్యక్షంగా చూసినారు. పోలీస్ వ్యవస్థ ఎప్పుడు కూడా సమన్యాయంలో చట్టపరంగా తప్పు ఎవరు చేసినా, అది నేను చేసినా ఎవరు చేసినా ఏ స్థాయి వాళ్ళు చేసినా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి పోలీసులది. కానీ పోలీసులు పక్కకుండి పోలీసులు వాళ్ళని చుట్టాలు లెక్క తీసుకుపోయి పోలీస్ స్టేషన్ వరకు తీసుకుపోయి, ఎందుకంటే వాళ్ళ మీద మళ్ళా ఏమన్నా ఎదురుదాడి మళ్ళీ జరుగుతుందో ఏమో అని వాళ్ళకి రక్షణగా నిలిచి పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి మళ్ళీ వదిలిపెట్టినారు. ఏంటి అక్కడ జరిగింది ఏంది? ముందు ట్రెస్ పాస్ అయినారు, తర్వాత చేసింది ఏంది? ప్రాపర్టీ డ్యామేజ్ చేసినారు. ఆ సెక్షన్లు ఏంటి? వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపాలి. అది ఏది చేయకుండా పోలీసులు వాళ్ళకి సహకరించుకుంటూ ప్రభుత్వం మెప్పులు పొందటానికో లేకపోతే ఏ ఆ ఎమ్మెల్యే మెప్పు పొందటానికో చేస్తున్న పనిగా అవుపడతా ఉన్నది. మేము ఒకటే చేస్తూ ఉన్నాం, దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ అరెస్టులతోటో లేకపోతే ఇంకేదో జులుం చేసో ప్రజల యొక్క అభిప్రాయాన్ని మార్చలేరు. ఇప్పటికే ఈ ప్రభుత్వం మీద అన్ని వర్గాలు, ఒక వర్గం కాదు, అన్ని వర్గాలు వ్యతిరేకతతోటి ఉన్నాయి. ఏ వర్గాన్ని కూడా ఏ మేలు చేయలేదు. ఎన్నికల ముందు ఏదైతే చెప్పినవో, ప్రజాపాలన అని చెప్పినవో, మేము అన్నీ కూడా ప్రజల కొరకే పనిచేస్తామని చెప్పారు. ప్రజల కొరకు పనిచేస్తలేరు, ప్రజాపాలన చేస్తలేరు, రాక్షస పాలన చేస్తూ ఉన్నారు, రౌడీజ పాలన చేస్తూ ఉన్నారు. ఇది అర్థమవుతూ ఉన్నది. ఈ రౌడీ పాలన చేసి, రాక్షసుల పాలన చేసి క్షణికానందం పొందుతూ ఉన్నారు, రాక్షసానందం పొందుతూ ఉన్నారు. ఇవాళ పోలీసుల సహకారంతో నువ్వు ఈ రాక్షసానందం పొంది లేకపోతే ఈ ఈ దౌర్జన్యాలు సృష్టిస్తే ప్రజలు, తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, పోరాడి తెలంగాణ తెచ్చుకున్నారు. అంత పెద్ద వ్యతిరేక అంటే ఆంధ్ర వాళ్ళు ఎన్ని అణిచివేతలు చేపట్టినా కానీ తెలంగాణను సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, వారి ముఖంలో ఆనందం చూడాలని పది సంవత్సరాలు పాలన చేసినాం. మేము పాలన చేస్తున్న సందర్భంలో రౌడీజాన్ని ప్రోత్సహించలేదు. అదే భువనగిరిలో రౌడీజం చేస్తున్న వాళ్ళని ఈ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ఏం చేసిందో అందరికీ తెలుసు. మేము పనితనంతో ముందుకు పోయినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఈ ప్రభుత్వం పగతనంతో ముందుకు పోతూ ఉన్నది. పగతనం ఎప్పుడు కూడా పనికిరాదు, పనితనమే పనికి వస్తుంది. ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా రాబోయేది ఎట్టి పరిస్థితులలో మళ్ళీ కేసీఆర్ నాయకత్వాన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. వచ్చిన తర్వాత మేము ఆగుతామా మీరు ఇట్లా చేస్తూ ఉంటే? ఇప్పుడు ఎవరెవరైతే పోలీసులు వాళ్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారో, అదేవిధంగా ఏ రౌడీ మూకలు, ఏ పార్టీ నాయకులు ఎవరైతే విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉన్నారో మా ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా వాళ్ళ మీద శిక్షలు వేయటం ఖాయం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ఖాయం. ఏ పోలీసులు అయితే వాళ్ళ ప్రాపకం కొరకు చుట్టాలు లెక్క వ్యవహరిస్తూ ఉన్నారో చట్టాన్ని పక్కకు పెట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం ఖాయం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం ఖాయం. ఇవాళ రిమాండ్ చేయకపోవచ్చు, అరెస్ట్ చేయకపోవచ్చు, కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే దాడులు చేసారో ఆ వీడియోలు భద్రపరుస్తాం. తప్పనిసరిగా వాళ్ళు పాల్గొన్నది ఎవరైతే ఉన్నారో, వాళ్ళను ప్రోత్సహించిన ఎమ్మెల్యే అనిల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా అతన్ని కూడా నిర్బంధించి ఇప్పుడు ఆంధ్రలో ఏమైతే చేస్తూ ఉన్నారో, ఇప్పుడు ఈ ఈ ఈ ముఖ్యమంత్రికి నాయకుడైన నాయకుడు అక్కడ ముఖ్యమంత్రికి ఏమైతే చేస్తూ ఉన్నారో, నువ్వు నేర్పిన విద్యగా నీరజాక్ష అన్నట్టు తన ఆలోచనతోటే తప్పనిసరిగా రేపు రాబోయే రోజులలో వాళ్ళని అరెస్ట్ చేస్తాం, జైలుకు పంపుతాం. మేము కూడా తప్పనిసరిగా మా యొక్క చర్యలు చేపడతాం. ఏదేమైనా అరెస్టులతోటి ఏమి చేయలేరు, అరెస్టులు చేసి ఆపలేరు. సూర్యకాంతిని అడ్డుపెట్టి, అది అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు. జై తెలంగాణ.